ఎటువంటి ఇబ్బందులు కలిగినా నియోజకవర్గ స్థాయిలో ప్రతి కార్యకర్తకు, నాయకులకు నేనున్నానని భరోసా ఇచ్చారు వైసీపీ ఎమ్మెల్యే నర్తు రామారావు. కూటమి గెలుపు తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను చూసిన నర్తు రామారావు ఇచ్చాపురం నియోజకవర్గ వైసీపీ శ్రేణులకు భరోసా ఇచ్చేందుకు ఆదివారం శ్రీకాకుళం జిల్లా Ichchapuram municipality I P M news channel స్టూడియోకి వచ్చి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. గత ఇరవై సంవత్సరాలలో కాంగ్రెస్ పాలన చూశాం, టీడీపీ పాలన చూశాం, జగన్ పాలన చూశాం. ఎప్పుడూ ఎవ్వరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. మంచి పథకాలతో పాలన అందించారు. కానీ వైసీపీ కార్యకర్తలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే మీకు అండగా ఎల్లవేళలా నేనుంటానంటూ భరోసా ఇచ్చారు.
పార్టీ అధ్యక్షులకి జగనన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ పార్టీకి అందరూ ఆదరించి గెలిపించారు, మంచి మెజార్టీని ఇచ్చారు. జగన్ కూడా ఈ ఐదు సంవత్సరాలు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి ప్రతి పేదవారికి ఆదుకున్నారు, ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టారు. అన్ని పథకాలు సక్రమంగా ఈ ఐదు సంవత్సరాలు నడిపించారు. అయితే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రజలు కొత్తగా మరొక తీర్పుని ఇచ్చారు. ఇచ్చిన ఆ ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారో అన్ని నడిపిస్తూ ప్రజల ఆదరణ వాళ్ళు పొందాలి. అనవసరంగా ఆ ప్రజలు డిస్కషన్ లేకుండా ప్రజల్ని ఆదరించాలి. మరి అప్పుడు ఆ ప్రభుత్వం ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలు గౌరవించారో ఆ రకంగా వెళ్ళిపోతే మంచిది. అలాగే మా కార్యకర్తలు కూడా మరి నియోజకవర్గానికి వస్తే అన్ని పదవులు ఉన్నాయి. సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనే, ఎంపీపీలు అయితేనేమి, జిల్లా పరిషత్ అయితేనేమి, మున్సిపాలిటీ అన్నీ ఉన్నాయి. సక్రమంగా ఎప్పుడులాగా నడుపుకుంటూ ప్రజలకి అందుబాటులో ఉండి ఈ పరిపాలన విధానం మీరు కూడా అందరితో పాటు చేసి మన మనుషులకి మనం అండగా ఉండాలి, ధైర్యాన్ని ఇవ్వాలి. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఏ ఒకరికి ఏ ఇబ్బంది అయినా మేమున్నాం, పార్టీ నాయకులు చూసుకుంటాం. కాబట్టి మీరు అధైర్యం పడకుండా ధైర్యంగా ఉండి ఎప్పుడులాగే కొనసాగి ఈ నియోజకవర్గాన్ని మంచి అందుబాటులో నడిపిస్తారని అందరికీ మనవి చేసుకుంటున్నాను.
ఇప్పుడు పరిపాలనకు వస్తే రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేను సంవత్సరాలు, రెండు పది సంవత్సరాలు కాంగ్రెస్, ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ, ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పరిపాలించింది. ఇరవై సంవత్సరాలు ఈ పది పదిహేను సంవత్సరాల్లో కాంగ్రెస్ అయితేనేమి వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి మంచి పరిపాలన రాజశేఖర రెడ్డి ఇచ్చారు. మరి ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. ఎవరికి ఇబ్బంది కానీ ఎప్పుడు పెట్టలేదు. ప్రతి పేదవాడికి పెన్షన్లు అయితేనేమి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కొంత అభివృద్ధి డెవలప్మెంటే చేశాం. కానీ ప్రజలకు ఇబ్బంది ఏ రోజు లేదు. ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం కూడా అలాగే అందరికి ఆదరించి మంచి పరిపాలన ఇవ్వాలి. మరి మన వాళ్ళకి ఎట్టి ఇబ్బందులు కలిగినా మేమున్నాము పార్టీ తరఫున, మీకు ఎప్పుడు సహకరిస్తాం, సహకారపడతాం. మీరు ఇబ్బంది పడకూడదు, అగౌరవం పడకూడదు, మీరు ఇంకా బాధపడకూడదని నేనున్నానని మీకు మనవి చేసుకుంటాను.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Vetcha Santosh, M B B S, M S orthopaedics specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.